ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనమైతే టమాటా మొలకల్లోకి వచ్చినాము. మా టమాటా మొలకలు అయితే ఇదైతే పది గంటల పేపర్ అయితే వేసినాము, ఐదు వందల మీటర్లు. దీంట్లో వచ్చేసి పదహారు వేల నుంచి పదహై పదహైదు వేలు పదహారు వేలు నారు నాటినాము. మన నర్సరీలోనే నారు తెచ్చుకుని నాటినాము. అయితే ఇరవై రోజులు అవుతుంది నాటి, పద్దెనిమిది రోజుల నుంచి పంతొమ్మిది రోజులు అవుతుంది. ఈ పంతొమ్మిది రోజులు వచ్చేసి ఇంతవరకు అయితే స్ప్రే చేయలేదు. ఎందుకంటే హోల్స్లో గడ్డి ఎక్కువ ఉంటే పెరిగేది లేట్ అయింది. పెరిగేసిన తర్వాత ముందు కొడదామని అయితే ఈ రోజు అయితే చూస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ముందు అయితే కొడదామనేసి ఈ టమాటా మొలకలు వచ్చినాము. ఏం రోగం ఉందని చూస్తే మొత్తం అంతా పచ్చి పురుగు పడింది. ఇది కనిపిస్తుంది చూడండి, పురుగు, పచ్చ పురుగు. ఈ పురుగు పడింది. అదేవిధంగా ఆకులన్నీ బొక్కలు కూడా పెట్టేసింది, బాగా తినేసింది, పిసుకులు కూడా పెట్టేసింది కిందంతా. చూడండి ఫ్రెండ్స్, పురుగు, దోమ ఉంది
ఆ యాక్ చూపించు.
చూడండి. ఇది ఎట్లా మేసింది చూడండి. ఇదంతా పురుగులు అయితే తినేసినాయి అంతా, పచ్చదోమ పురుగు. దీనికైతే మనమైతే ఈరోజు అయితే స్ప్రే చేస్తున్నాము. ఈ పదహారు వేల నారుకు వచ్చేసి రెండు వందల లీటర్లకి అయితే ఒక బ్యారల్ అయితే ముందు ఇచ్చినాము. దీని అయితే మొత్తం అంతా బ్యాటరీ స్ప్రే అయితే స్ప్రే చేస్తున్నాము. ముందులో అయితే చూపిస్తా చూడండి. ఎఫ్ఎంసీ కంపెనీ వాళ్ళు వచ్చేసి కురోజిన్ వచ్చేసి మనం అయితే ఫార్టీ ఎంఎల్ అయితే స్ప్రే డ్రమ్ కలుపుతున్నాము. అదే విధంగా వచ్చేసి మెగాఫోల్ ఇది వచ్చేసి వలాగ్రా వాళ్ళది రెండు వందల యాభై ఎంఎల్ అయితే మనం అయితే వేసుకుంటున్నాము డ్రమ్ముకి. ఇది వచ్చేసి రెడ్ ఎంఎల్ గోల్డ్ వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి మూడు అంటే మూడు వందల గ్రాములు వచ్చేసి అయితే మనం అయితే రెండు వందల లీటర్లకి అయితే మిక్సింగ్ చేసుకొని బ్యాటరీ స్ప్రే అయితే ఇప్పుడు అయితే స్ప్రే చేస్తున్నాము. ఏ విధంగా మందులు అయితే బాగా నీట్గా అన్ని బ్యారెల్ లేక అన్ని కలుపుకునేసి ఫస్ట్ బొకెట్లో పోసుకునేసి అంత బ్యారెల్ లేక వేసి మిక్స్ చేసుకునేసి ఒకే మనం స్ప్రే చేయాలి. కుండల లేక అంటే బొకెట్లు లేక కలుపుకునేసి మనం పన్నెండు బిందులు అనేసి వేసినా మనకు ఏమవుతుందంటే ఓ కుండకి ఎక్కువ అవుతుంది, ఒక కుండకు తక్కువ అవుతుంది. డోస్ అనేది సరిపోక పులుగులు దోమ ఇవంతా అయితే పని చేయవైతే మనమైతే దోమకి పురుగుకి అదేవిధంగా గ్రోత్కి ఇదంతా మనమైతే స్ప్రే చేస్తాము. ఇప్పుడైతే మనం తెచ్చుకున్న మూడు రకాల ముందు అయితే మనం అయితే దీంట్లో బొకెట్లకి అంతా పోసుకునేసినాము. దీంట్లో మూడు లీటర్ నీళ్ళు పోసుకునేసి దాంట్లో అంతా ముందు అంతా పోయేసి మిక్స్ చేసినాము అంతా. మామూలుగా అయితే చేత్తో కలిపెట్టకూడదు అంటే, కానీ మనం ఏం చేస్తామంటే ఇదేం పెద్ద పవర్ లేదు, నేను చేత్తో కలిపెట్టేస్తున్నాము. ఇప్పుడు దీని అంతా డ్రమ్ లేక ఇట్లా పోసుకునేసి మనం టమాటా మొలకలకి ముందు కొట్టే ప్రతిసారి కూడా మనం ఏం చేయాలంటే లాస్ట్ టైం ఏం కొట్టింటామో ఈసారి మళ్ళీ అది ముందు కొడతాం కాబట్టి ఆ ముందు అట్లే డ్రమ్లో కొంచెం ఇంత వంత ఉంటుంది కాబట్టి మనం నీట్గా కొట్టే ముందు అయితే పంపుని అయితే బాగా క్లీన్ చేసుకుని కొడితే బాగుంటుంది. ఎందుకంటే లాస్ట్ టైం గడ్డి ముందు కొట్టిండొచ్చు, మొలకల ముందు స్ప్రే చేసిండొచ్చు, అది ఇది రెండు మిక్సింగ్ అయితే ఒకవేళ ఏమన్నా అంటే చెట్లకి ఏమైనా ఎఫెక్ట్ ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి నీట్గా అప్పుడు ముందు కొట్టేసిన తర్వాత పంపు కడగాల. అదేవిధంగా కొట్టే ముందు కూడా పంపు మంచినీళ్ళతో కడిగిన తర్వాత ముందు పోసుకోవాలి కుండలకి.
ఉమ్.